పీసీబీ ఫైల్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫైల్స్ బయటకు ఎలా వెళ్లాయని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఫైల్స్ హార్డ్ డిస్క్లు బయటకు వెళ్లడంతో అధికారుల పాత్ర ఉందా అనే కోణంలో విచారణ చేపట్టారు. శాఖ ఫైల్స్ బయటకు ఎలా వెళ్లాయనే అంశంపై ఎంక్వైరీ చేస్తున్నారు. బెజవాడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో పోలీసుల విచారణ కొనసాగుతుంది. పీసీబీలో 7 సెక్షన్లకు సంబంధించిన అధికారులను పోలీసులు విచారిస్తున్నారు. వారిచ్చే స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు. పీసీబీ ఫైల్స్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఫైల్స్ బయటకు ఎలా వెళ్లాయి అని పోలీసులు ప్రశ్నిస్తున్నారు. ఫైల్స్ హార్డ్ డిస్క్లు బయటకు వెళ్లడంతో అధికారుల పాత్ర ఉందా అనే కోణంలో విచారణ చేపట్టారు. శాఖ ఫైల్స్ బయటకు ఎలా వెళ్లాయనే అంశంపై ఎంక్వైరీ చేస్తున్నారు. బెజవాడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కార్యాలయంలో పోలీసుల విచారణ కొనసాగుతుంది. పీసీబీలో 7 సెక్షన్లకు సంబంధించిన అధికారులను పోలీసులు విచారిస్తున్నారు. వారిచ్చే స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
ముఖ్యంగా చూసుకోవచ్చు, పీసీబీ ఫైల్స్ దహనం కేసులో ప్రస్తుతం కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయని చెప్పుకోవచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి 7 కేసులకు సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని కూడా అక్కడ దగ్ధం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా ఏ కేసులకు సంబంధించినటువంటి ఫైల్స్ దగ్ధం చేశారు, దాంట్లో ఎటువంటి కీలక పరిణామాలు ఉన్నాయనే అంశంపై కూడా ప్రస్తుతం అక్కడ పోలీసులు అయితే విచారణ చేస్తా ఉన్నారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో సంబంధించి అయితే వీళ్ళ అనుమతులు ఇచ్చినటువంటి దాంట్లో పూర్తిగా కూడా అవకతవకలు ఉన్నాయి. దాన్ని ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో గవర్నమెంట్ పూర్తిగా కూడా విచారణ చేస్తే ఇబ్బందులు వస్తాయని చెప్పేసి ముందస్తుగా గమనించి అధికారులు అక్కడ గతంలో పనిచేసినటువంటి ప్రభుత్వంతో టైఅప్ అయ్యి యొక్క ఫైల్స్ దగ్ధం చేశారా, కారణాలు ఏంటనే అంశ కోణంలో కూడా ప్రస్తుతం అయితే పోలీసులు విచారణ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ పొల్యూషన్ బోర్డుకు సంబంధించినటువంటి ఫైల్స్ ఎందుకు దహనం చేయాల్సి వచ్చింది, అది కూడా ఒక ప్రాంతానికి తీసుకెళ్లి మొత్తం పూర్తిగా కూడా దహనం చేయాల్సిన అవసరమే ఉంది. అదేవిధంగా పొల్యూషన్ బోర్డులో ఉన్నటువంటి ఫైల్స్ ఎక్కడ కూడా భద్రతగా ఉండేటువంటి ఫైల్స్ బయటికి ఎట్లా వచ్చాయి, బయటికి రావడానికి ప్రధాన కారణాలు ఏంటి, ఏ అధికారులు దీనికి సహకరించారు, అదేవిధంగా ఫైల్స్ ఉండేటువంటి అంటే భద్రతగా ఉండేటువంటి ఫైల్స్ ఎట్లా బయటకు వచ్చాయి, ఎవరు ఇచ్చారు అనే కోణంలో కూడా ప్రస్తుతం అయితే విచారణ జరుగుతా ఉంది. ఎందుకంటే అక్కడ ఎప్పుడైతే ఈ ఫైల్స్ అన్ని దహనం చేశారో, దహనం చేసిన తర్వాత అవన్నీ కంటపడ్డ తర్వాత పూర్తిగా ఈ పొల్యూషన్ బోర్డుకు సంబంధించినటువంటి ఫైల్స్ అన్ని గుర్తించిన తర్వాత ఈ యొక్క విచారణ అయితే కొనసాగుతా ఉంది. ముఖ్యంగా ఎవరైతే ఈ ఫైల్స్ దహనం చేశారో వాళ్ళపై మాత్రం కఠిన చర్యలు తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కూడా కనపడతా ఉంది. ఎందుకంటే ఈ అంటే రహస్యంగా ఉండాల్సినటువంటి ఫైల్స్, అది ఇక్కడ ఇచ్చినటువంటి అనుమతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కీలక ఫైల్స్ కాబట్టి ఎందుకు దహనం చేయాల్సి వచ్చింది కాబట్టి వాళ్ళు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళపై చర్యలు తీసుకోవడానికి మాత్రం అధికారులు అయితే సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ప్రస్తుతం అయితే ఆ పూర్తి స్థాయిలో కూడా ఫైల్స్ సంబంధించి విచారణ చేస్తా ఉన్నారు. మరి కొద్దిసేపట్లోనే ఎవరైతే ఈ ఫైల్స్ దహనం చేశారో వారిపై చర్యలు తీసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా కూడా కనబడతా ఉంది. ఈ ఫైల్స్ ఎవరు దహనం చేశారు, ఈ ఫైల్స్ ఎట్లా బయటకు వచ్చాయనే అంశంపై కూడా పూర్తి స్థాయిలో విచారణ చేస్తా ఉన్నారు.
Right Sambasivarao, thank you.